చిగురుమామిడి మండల కేంద్రంలో గాంధీ చౌరస్తాలో ప్రొఫెసర్ జయశంకర్ సారు జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పలువురు జయశంకర్ సారు చిత్రపటానికి పూలమాలల్ని సమర్పించి ఘనంగా నివాళులర్పించి అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. పాత్ర పోషించారు. మలిదశ ఉద్యమంలో వివిధ రాజకీయ పార్టీల్ని ఏకం చేస్తూ విభిన్న రకాల సంఘాలని, కవులను, కళాకారులని ఏకతాటిపై తెచ్చారన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుతోనే సకల కులాలు, సబ్బండ వర్గాలు అభివృద్ధి చెందుతాయనే తాను నమ్మిన సిద్ధాంతం కోసం రాజీ లేని పోరాటం చేశారన్నారు. జయశంకర్ సారు ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలన్నారు.
జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విశ్వబ్రాహ్మణ మండల కమిటీ నాయకులు మరియు వివిధ గ్రామాల నుండి గ్రామ అధ్యక్ష కార్యదర్శులు, వివిధ కుల సంఘాల నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ సారు ఆత్మకూరు మండలంలో, వరంగల్ జిల్లాలోని ఆత్మకూరు మండలంలో అక్కంపేట గ్రామంలో లక్ష్మీ కాంతారావు మహాలక్ష్మి పుణ్య దంపతులకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఆగస్టు ఆరవ తారీఖున జన్మించారు. ఈయనే జన్మతః ఆయనే ఏంటంటే ఒక మేధావి, దేశభక్తి మరియు పెద్దలంటే ఎంతో గౌరవం ఉండేది. చిన్ననాడు ఆయన ఆరవ తరగతి జరు చదువుతున్న సమయంలో అప్పుడు ఏంటంటే నిజాం నవాబ్ను కీర్తించుకుంటా పాడే పాట అనేది ప్రార్థన సమయంలో ఉండేది. అప్పుడు వారి యొక్క ప్రధానోపాధ్యాయుడు ఆ పాటను పాడమంటే ఆయన నిరాకరించి వందే మాతర గీతాన్ని పాడాడు ఆరో తరగతిలోనే. అంటే ఆయనకు దేశం అంటే కానీ పెద్దలంటే కానీ ఎంతో భక్తి ప్రేమ అనేది ఉండేది. అలాంటి జయశంకర్ సారు చిన్ననాటి నుండే అభ్యుదయ భావాలు కలిగి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఇడ్లీ సాంబార్ గోబ్యాకు ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని కూడా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాడు. తెలంగాణ రాని సమయంలో, ఇక నీరుగారిపోతున్న సమయంలో ఒక వ్యూహరచన రాసి తెలంగాణ ఏ రకంగా అయితే వస్తుంది అనేది ఒక జేఏసీగా ఏర్పడితేనే తెలంగాణ వస్తుంది, విడివిడిగా తెలంగాణను సాధించుకోవాలంటే మనతో కాదు అని ఒక జేఏసీ కమిటీని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈరోజు తెలంగాణ వచ్చిందంటే దానికి ముఖ్య కారణం మన తెలంగాణ జాతిపిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సారే. అలాంటి జయశంకర్ సారు తెలంగాణ కోసం ఎన్నో రచనలు రాసిండు, నిద్రలేని రాత్రులు గడిపి ఎన్నెన్నో వ్యాసాలు రాశాడు, ఎన్నో స్పీచ్లు ఇచ్చాడు. దాని ద్వారా తెలంగాణ భవితకు, తెలంగాణ పౌరులకు, తెలంగాణ పోరాటం వైపుకు తీసుకుపోయే దిశగా ఆయన మాట్లాడడం జరిగింది.
దురదృష్టవశాత్తు ఆయన తెలంగాణ రాకముందే ఒక క్యాన్సరు వ్యాధిన పడి ఆయనే కాలం చేయడం జరిగింది. అలాంటి తెలంగాణ జాతిపిత జాతిపిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క పాఠ్య పాఠ్యపుస్తకంలో ఆయన జీవితగాథ అనేది కంపల్సరీ రాయవలసి ఉంది. అలాగే ప్రతి మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క విగ్రహ ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా జయశంకర్ సారు ఆయన మా విశ్వకర్మ కులంలో పుట్టాడు. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే విశ్వకర్మలు ఎందరో పోరాటం చేశారు. అలాగే శ్రీకాంత్ చారి కూడా మా విశ్వకర్మ కులంలో పుట్టిన అతను తెలంగాణ కోసమే ప్రాణాలు అర్పించారు. ఈనాటి ప్రభుత్వాలు ఇప్పటి వరకు వారికే కానీ మా విశ్వబ్రాహ్మణులకే కానీ ఎలాంటి న్యాయం చేయలేదు ఇప్పటి వరకు. దాన్ని ప్రభుత్వాలు ఇకనైనా ఆలోచించి ఆ యొక్క మాకు సంబంధించిన హక్కుల కోసమైనా మాకు కావలసిన పరికరాలైనా ఇప్పించాలి. అలాగే జయశంకర్ సార్ యొక్క జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా చేస్తున్నారు, సంతోషం. వర్ధంతి కార్యక్రమాన్ని సుతా ప్రభుత్వం అధికారికంగా చేయాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన విశ్వబ్రాహ్మణులకు మరియు బహుజన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.